హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి palakasarulu కాసుమాలతో ఓ డిఫరెంట్ పాలిష్తో మీ ముందుకు రావడం జరిగిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, చాలామంది నాతో చెప్తున్నారు, మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ చెప్తున్నారు, palakasarulu అని వారు గూగుల్లో లేదా యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు వస్తున్న ఫస్ట్ వీడియో మన palakasarulu కాసుమాల అండి. I mean కాసుమాల కాసుమాల కాసుల పేరంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఎప్పటి నుంచో కాదు, ఈ లేటెస్ట్ జనరేషన్ కూడా అంతే ఇష్టంగా ధరిస్తున్న ఆర్నమెంట్స్లో కాసుల పేరు ఒకటి. సో అలాంటి కాసుల పేరు ఈ palakasarulu కాంబినేషన్లో ఎప్పుడైతే మనం తయారు చేసామో ఆ ముహూర్త బలం ఏంటో కానీ అద్భుతంగా సక్సెస్ అయిందండి. పట్టుకెళ్ళిన వారు ఎంతో సాటిస్ఫైడ్గా, ఎంతో సంతోషంగా ధరిస్తున్నారు. ఇంకా కొత్త వారు కూడా రోజు ఎన్నో ఎంక్వైరీస్ అండి నాకు. మీరు చూస్తున్నారు, నేను కూడా ఫ్రీక్వెంట్గా దీని మీద వీడియోస్ చేస్తున్నాను. జనరల్గా వీడియోస్ ఏదో ఒకసారి చేస్తాం, ఒక డిజైన్ రెండు సార్లు చేస్తామండి. అక్కడితోటి అది కొంచెం ఆ కాలంలో వెళ్ళిపోతూ ఉంటుంది, కొత్త డిజైన్స్ వచ్చేస్తూ ఉంటాయి. బట్ kasulaperu అలా కాదండి. kasulaperu, చంద్రహారాలు ఇవి అలా కాదు. ఏ జనరేషన్లో అయినా, అంటే నేను పుట్టక ముందు నుంచి ఇవి అమ్మమ్మలు తాతయ్యలు అప్పటి నుంచి ఉన్నాయి, ఈరోజు ఉన్నాయి, తర్వాత కూడా ఉంటాయి. అందులో ఎటువంటి డౌట్ లేదండి. ఆ ధైర్యంతోనే ఈ కాసుల పేర్లు, ఎస్పెషల్లీ మన కాసుల పేరు, పలకసర్ల కాసుల పేరు చాలామంది నాతో చెప్తూ ఉంటారండి వచ్చిన వాళ్ళు. అంటే మేము కాసుల పేరు కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు ఇలా మీ వీడియో వచ్చిందండి, ఎన్నో చూసాం, కొన్ని వందల కాసుల పేర్లు చూసాము, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత సెర్చ్ ఒక ఎండింగ్కి వచ్చిందని చెప్తుంటారండి. అంత అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి. సో నేను ఏమని చెప్పమంటారు, ఈరోజు ఎస్పెషల్లీ మన ఈ కాసుల పేరు కొంచెం డిఫరెంట్ పాలిష్తో, అంటే ఇది రకరకాలుగా లెంగ్త్లు వెయిట్లు మారుస్తూ రకరకాలుగా చేస్తూ వస్తున్నామండి. బట్ డిజైన్ అనేది ఇప్పటివరకు ఎప్పుడు మార్చలేదు. మనం మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సేమ్ డిజైన్. డిజైన్లో ఎటువంటి మార్చే అవకాశం లేదండి. కొన్ని ఎలా ఉంటాయంటేనండి, ఈ వర్డ్ తీసేసి ఇంకొక వర్డ్ ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది అనే థాట్ కూడా రాదు. అలాంటి ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ ఇక్కడ మార్చి ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనే థాట్ కూడా ఇప్పటివరకు రాలేదండి ఆరు నెలల్లో. మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ డిజైన్లో ఉన్న గొప్పతనం, ఆ ఇంపార్టెన్స్. సో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. మరొకసారి మీ ముందు ఈ వీడియో తీసుకురావడానికి కారణం, ఇది ఎస్పెషల్లీ నా చేతిలో ఉన్న ఈ పీస్ థర్డ్ పీస్ కింద చేసామండి. kasulaperu జనరల్గా పెళ్లి కూతురు డిజైన్ చేసినప్పుడు మనం త్రీ స్టెప్స్ ఆఫ్ ఆర్నమెంట్స్ తోటి మనం ఒక ఇమాజినేషన్ అలా డిజైన్ చేస్తూ ఉంటాం ఆర్నమెంట్స్. ఫస్ట్ నెక్ చోకర్ లేదా కొంచెం హెవీగా నెక్లెస్, అలాగే త్రీ ఫోర్త్లో ఒక లాకెట్ బేస్డ్ హారం, అలాగే థర్డ్ వచ్చేటప్పటికి జనరల్గా చంద్రహారాలు, ఈ type of plain designs third row అనమాట. అంటే ఇక్కడి నుంచి మీకు ఆల్మోస్ట్ మన పొట్ట మీద నుంచి వచ్చేలాగా నెక్ మీద నుంచి last design one two three ఇలా మనం డిజైన్ చేస్తూ ఉంటాం ఒక బ్రైడ్ పెళ్లి కూతుర్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు. సో ఇది థర్డ్ ఆర్నమెంట్ కింద డిజైన్ చేయడం జరిగిందండి. డార్క్ పాలిష్ ఇచ్చామండి, అంటే డీప్ నక్షి, డీప్ యాంటిక్ పాలిష్ అని చెప్పొచ్చు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కెమెరా అండి. ఎస్పెషల్లీ డిజైన్ మీకు అర్థమైపోద్ది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కలర్ అనేది మనం ఎటువంటి కెమెరా అయినా మీ ముందుకు వచ్చినప్పటికీ ఫిజికల్గా నా చేతిలో ఉన్నప్పటికీ కలర్ డిఫరెన్స్ కనపడుతూ ఉంటుందండి. అది నేను అబ్జర్వ్ చేశాను, చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఈ ఆర్నమెంట్లో నేను డ్యూయల్ పాలిష్ చేసే ప్రయత్నం చేశానండి. మీరు గమనిస్తే కాసులు బాగా డార్క్ బ్లాక్ కలర్ ఉన్నాయి. మిగిలిన ఈ పలకసర్లు పార్ట్ అంటే స్టోన్ ఇచ్చిన మొజనైట్ ఇచ్చిన ఈ పలకసర్ల పార్ట్ ఏదైతే ఉందో అది మన ఎల్లో, లైట్ యాంటిక్ ఎల్లో ఇవ్వడం జరిగింది. So dual polish black brown yellow combination అలా చేయటం జరిగిందండి. సో ఈ చేంజ్ మీకు ఎలా అనిపించిందో కూడా నా కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. సో ఈ ఆర్నమెంట్ ఎంత స్పెషల్ ఆర్నమెంట్ అంటేనండి, ఏవో చేంజెస్ చేద్దామని ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటున్నాం. అంటే డిజైన్లో కాదండి, పాలిష్లో. లేదా అఫ్కోర్స్ చాలామంది అండి ఈ స్టోన్స్ మొజనైట్ వాడుతున్నాం, మీకు తెలుసు. మనం డే వన్ నుంచి ఏమైనా స్టోన్స్ మారుద్దామా, అఫ్కోర్స్ అన్కట్స్లో చేయటం జరిగిందండి. ఎక్స్ట్రాడినరీగా బడ్జెట్ ఉన్నవాళ్ళు రియల్ అన్కట్స్లో చేయించుకున్నారు. బట్ నైంటీ పర్సెంట్ ఆర్నమెంట్స్ మనం మొజనైట్లోనే చేసాం. కొంచెం రూబీ ఎమరల్డ్ కాంబినేషన్లో చేస్తే ఎలా ఉంటుంది, ఇది కూడా నాకు మీ నుంచి ఫీడ్బ్యాక్ కావాలండి. సో ఒకసారి మీ అభిప్రాయం కూడా నా కామెంట్స్లో తెలియజేయండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. థర్డ్ రో అవటం వల్ల బ్యాక్ చైన్ కూడా పెద్దది ఇవ్వటం జరిగిందండి, బాగా పది ఇంచుల బ్యాక్ చైన్. అంటే మీకు థర్డ్ రో అనేటప్పటికి ఇక్కడి నుంచే డిజైన్ మొదలవుద్ది. ఆల్రెడీ నెక్లో హెవీ పీస్ ఒకటి ఉంటుంది. సో ఇది ఇక్కడ దాకా మనం కాసులు ఇచ్చినా అవి దాని కిందకి వెళ్ళిపోతాయి ఇక్కడ ఉన్న నెక్ పీస్కి. సో ఇక్కడి నుంచే డిజైన్ కనపడాలి థర్డ్ పీస్. సో అందుకని బ్యాక్ చైన్ ఎక్కువ ఇవ్వటం జరిగింది. అఫ్కోర్స్ మీకు ఫోర్ ఇంచుల అడ్జస్ట్మెంట్ ఉందండి, ఇక్కడికి పెట్టుకోవచ్చు. ఆర్నమెంట్ ఎస్పెషల్లీ ఇంకా ఓవరాల్గా థర్డ్ రో కాబట్టి ఫీమేల్ కూడా హైట్ ఉన్నారు.
దానివల్ల మనం ఫుల్ లెంగ్త్ చేయటం జరిగిందండి. Almost twenty two inches design ఇక్కడి నుంచి ఇక్కడికి పూర్తిగా ఇక్కడ వరకు కూడా కాసులు ఇచ్చేయటం జరిగింది. మనం ఇక్కడ సింగిల్ పీస్ ఇస్తూ ఉంటాం, వితౌట్ కాసులు ఈ డిజైన్ ఇక్కడ ఎండింగ్లో ఇస్తూ ఉంటాం. ఒక ఇంచు అటు రెండు ఇంచులు, అటు ఒక ఇంచు ఇటు ఒక ఇంచు. బట్ ఇక్కడ అలా కాదండి, twenty two inches complete design ఇవ్వడం జరిగింది. పది ఇంచుల బ్యాక్ చైన్ ఇవ్వడం జరిగింది. అంటే మీకు almost thirty two inches thirty three inches ఉందన్నమాట ఓవరాల్గా out and out. So weight కూడా ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ ప్లస్ వచ్చిందండి. జనరల్గా మనం ఎయిటీలో కంప్లీట్ చేస్తూ ఉంటాం విత్ బ్యాక్ చైన్ ఈ హారం. ఎయిటీ ఫైవ్ పర్ఫెక్ట్, ఎక్కడ ఇంకా ఫ్లా లేకుండా మీకు కంప్లీట్గా ఫుల్ జాయింటింగ్ కంప్లీట్గా స్ట్రెంగ్త్ తోటి ఈ ఆర్నమెంట్ ఫ్లెక్సిబుల్గా అలా కుదిరిందండి. స్టిఫ్ ఆర్నమెంట్ కూడా కాదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీకు అటు మెళ్ళోకే కాదండి, ఇటు వడ్డాడంగా కూడా మొలతాడుగా కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందానండి. మొన్న ఎవరో చిన్నపిల్లకి మొలతాడుగా పెట్టారు దీన్ని, పెట్టి ఆ పిక్స్ పెట్టారు నాకు. ఎక్స్ట్రాడినరీగా ఉందండి. నేనే గుర్తుపట్టలేదు, ఒకసారి మళ్ళీ రెండుసార్లు చూడటం జరిగింది ఇది నా ఆర్నమెంటేనా అని. అంత చక్కగా ఆ పిల్లకి, చంటి పిల్ల, చంటి పిల్ల in sense oh four five years పిల్ల, చక్కగా లంగా ఓణి మీద ఎంత క్యూట్గా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను అనమాట. సో పిల్లకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా మొలతాడుకు కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇంకా నెక్లోకి అయితే నేను చెప్పక్కర్లేదు. జనరల్గా నా దగ్గరికి ఏదో ఆర్నమెంట్ పర్పస్లో ఏదో వేరే డిజైన్ కోసం వచ్చిన వాళ్ళు కూడా ఇది ఒక్కసారి మెడలో వేసుకుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారండి. చాలా బాగుందండి, వీడియోలో చూసిన దానికన్నా ఇంకా ఫిజికల్గా ఇంకా బాగుంది అంటూ ఉంటారు. So one of my special ornament అండి. ఒక సిక్స్ మంత్స్ నుంచి మీతో పాటుగా నాకు కూడా ఈ ఈ డిజైన్తో ఒక ఎమోషన్ క్రియేట్ అయిపోయింది. డిజైన్స్ ఎప్పుడు చేస్తూనే ఉంటామండి రెగ్యులర్గా, అది రోజు జరిగే ప్రాసెసే. బట్ కొన్ని డిజైన్స్, నా నక్షిమాల, ఇలాగే ఈ kasulaperu, ఇలా కొన్ని డిజైన్స్ ఇంకా అవి మా లైఫ్లో కలిసిపోతాయండి, అలా ఉంటాయి. సో అలాంటి ఒక డిజైన్ అండి kasulaperu సచ్ ఇక్కడితో ఆగిపోతుంది. అంత ఎక్స్ట్రాడినరీ డిజైన్. kasulaperu ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి బెస్ట్ చాయిస్ అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. Thanks for the day. Thank you, thank you so much. That's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.